డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు గుత్తుల సూర్యనారాయణ బాబు తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా రామచంద్రపురం నియోజకవర్గ స్థానికుడిగా ప్రజలకు అందుబాటులో ఉంటూ పలు సమస్యలపై స్పందిస్తున్నట్లు తెలిపారు. ప్రధాన పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ ఆశిస్తున్నారని, వారు టికెట్ ఇవ్వకపోయినా త్వరలో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి ఎన్నికల్లో పోటీ చేస్తానని అన్నారు. ఇప్పటి వరకు పలుమార్లు పోటీ చేసి ఓడిపోయినప్పటికీ నియోజకవర్గం వదిలి వెళ్లలేదని, ప్రజలతోనే ఉన్నానని తెలిపారు. ఇప్పటి వరకు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన వారు, ఓటమి చెందిన వారు నియోజకవర్గ ప్రజలను వదిలి వెళ్లిపోయారని, తాను మాత్రం ప్రజలను నమ్ముకొని గెలిపే ధ్యేయంగా ఎన్నికలు వచ్చిన ప్రతిసారి పోటీ చేస్తున్నట్టు తెలిపారు. గెలుపే ధ్యేయంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని, తనను ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
కోటాలో టికెట్ ఇవ్వాల్సిందిగా దరఖాస్తు చేయటం అనేది లాస్ట్ వరకు కూడా టికెట్ టికెట్ కోసం ప్రయత్నం చేయటం. ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన నామినేషన్ అయిపోతున్నాను ఇండిపెండెంట్గా. ఈ లోపల ఏదైనా టికెట్లు మారినా వాళ్ళు పిలిచినా ఇచ్చినా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇవ్వలేకపోయినా సరే ఇండిపెండెంట్గా పోటీకి సిద్ధపడి ఉన్నాను. ఏంటన్నదిగా
మరి ఇక్కడ లోకల్ నాయకులు అయ్యి అందరూ ఏమన్నా మద్దతు ఏమన్నా ఇస్తామని ఏమన్నా చెప్పారండి?
నేను స్టాండ్ అయిన తర్వాత మొత్తం అన్ని పార్టీ నాయకులు కూడా నాకు సపోర్ట్ చేయడానికి ఉన్నారు. నేను స్టాండ్ అవుతున్నా లేదో తెలియదు కాబట్టి అందుకని ముందు ప్రకటించడం కాదు. అన్ని పార్టీ నాయకులు, అన్ని సంఘ నాయకులు నాకు ప్రోత్సాహం, నామినేషన్ చేయాలి, పోటీ చేయాలి, వీళ్ళందరూ లోకల్ క్యాండిడేట్లు వచ్చారు. ఇప్పటికి పన్నెండు మంది లోకల్ క్యాండిడేట్లు వచ్చారు. టీడీపీకి పదమూడు క్యాండిడేట్ లోకల్ క్యాండిడేట్, నా లోకల్ క్యాండిడేట్లు. నువ్వు ఒక్కడవే నా లోకలో ముప్పై సంవత్సరాలు నిలబడి ఉన్నావు, ప్రత్యర్థులకి పోటీగా నిలబడి ఉన్నావు, నీకు ఓటీ తీర్థం. నువ్వు ఎవరిని కలలేదు, పారిపోలేదు. ఇప్పుడు పోటీ చేసిన అందరూ పారిపోయారు, ఎవరు నిలబడలేదు. నేను ఒక్కనే నిలబడినాను ముప్పై సంవత్సరాల నుంచి. ఈ ముప్పై సంవత్సరాల్లో పది మందిని వచ్చి పోటీ చేసి పారిపోయారు.